చూడండి, వీడి పేరు 10ml. ఏం చేస్తాడో చూడండి. ఫైనల్గా వెతుకుతాడు వెతుకుతాడు, బాగుంటుంది. ఫైనల్గా ఏం చేస్తాడో చూడండి. వాడి మీద పడుకుంటాడంట. యాక్చువల్లీ వీడు వాడు అమ్మ కాదు బ్రదరు. బట్ వాడికి నిప్పులు ఉంటుంది కదా, ఆ నిప్పులన్నీ కొరుకుతాడు. సుసిపోసే పాటిస్తే కొరుకుతూ ఉంటాడు. వీడికి అసలు బుద్ధి లేదు, అది నిప్పులా అనుకొని తింటూ ఉంటాడు. యదవ అంటే యదవ. 10ml గాడు. 10ml 10ml చెప్పు 10ml ఏంది బాధ చెప్పు, what is your frustration? పడుకోరు కాస్త. మా 10ml గాడు ఓవరాక్షన్ చేస్తాడు. 10ml చిట్టి 10ml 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 పడుకో, 10ml పడుకో. వీడొక్కడికే పేరు పెట్టాను 10ml అని, ఓకేనా కదా? నీ పేరు 10ml కదా, నేను ఎవరికైనా అలానే చెప్తా 10ml. 10ml అని ఎందుకు పెట్టానంటే, ఇది నేను ఫీడ్ ఇచ్చిన ప్రతిసారి 10ml కంటే ఎక్కువ తాగదు. బట్ 1 అవర్కి ఒకసారి తాగిద్ది. 10ml అని అంతే పెట్టుకున్నాను. ఇంకా 10ml కంటే ఎక్కువ తాగదు, తాగినా ఉంచేస్తుంది. 10ml దాకా పర్ఫెక్ట్గా తాగుద్ది, 10ml తర్వాత తాగదు. సో అందుకే దీనికి 10ml అని పెట్టాను. మిగతా అన్ని 20ml వరకు తాగుతాయి. ఒకటి 30ml తాగుద్ది, 20ml తాగుద్ది, ఇంకా తన ఆకలి అనమాట, డిపెండ్స్. బట్ ఇది మాత్రం 10ml, ఎంత ఆకలి ఉన్నా 10ml కంటే ఎక్కువ తాగదు. సో అందుకే వీడికి 10ml అని పెట్టినాను. అదే ఎలా ఫైండ్ అవుట్ చేస్తావు అని అంటే, ఇగో ఈ లెగ్స్ చూడండి, డార్క్ బ్రౌన్ ఉంటాయి, ఎవరి ఉండవు అనమాట. డార్క్ బ్రౌన్ నార్మల్గా అక్కడ ఒక డాట్స్, ఇక్కడ ఒక డాట్ వైట్, అట్లా డిఫరెన్సెస్ ఉన్నాయి లేని కొంచెం డిఫరెన్సెస్ ఉంటుంది. అలా ఫైండ్ అవుట్ చేయగలను నేను. బట్ వీటి పేరు మాత్రం క్యూట్ 10ml. మా 10ml గారు చూడు ఎంత క్యూట్ ఉంటాడో. మా 10ml గాడికి కూడా లైట్గా జలుబు ఉంది, బట్ పర్లేదు, 10ml గాడికి పర్లేదు కదా. హీట్గా ఉంటాడు, కూల్గా ఉంచదు మమ్మీ, హీట్గా ఉంచుతుంది. ఓకే బాయ్ చెప్పు 10ml. నేను బజ్జోవాలి ఇంకా పోండి. వద్దు, మమ్మీ దగ్గరికి రావాలి, పడుకోవా? 10ml చూడు లేచేసాడు. లాడ్ లేచింది కాకుండా ఇంకొకరిని లేపాడు. పడుకో 10ml, పడుకో పడుకో. ఆ పడుకోడు, లేచి నా దగ్గరకు వచ్చేదాకా అలా చేస్తాడు. నా భుజాల పైన లేకపోతే నా ఒళ్ళోనో పడుకుంటాడు, అంతకు మించి ఇంకో పని అయితే ఉండదు. చూడండి ఎలా కొరికేస్తాడు 10ml గాడు. 10ml పడుకో 10ml పాలు తాగుతావా?
చూసారా, నెట్టేస్తాడు. అలా నాకుతాడు కానీ నెట్టేస్తాడు, అస్సలు పట్టకూడదని నెట్టేస్తాడు. చూసారా, అలా నెట్టేస్తాడు, అస్సలు ఉంచడు. అందుకే 10 ml కంటే ఎక్కువ తాగడు వాడు, అందుకే 10 ml అని పెట్టాను. బట్ ఇంక్రీజ్ చేస్తాను వీడికి కూడా, మరీ సరిపోదు 10 mlకి 1 అవర్ దాకా 2 అవర్స్ దాకా సరిపోదు. అందుకనే 20 ml ఇవ్వడానికి ట్రై చేస్తాను. రేపటి నుంచి ఫోర్స్గానే చేయాలి కదా, పెంచుకుంటూ పోవాలి కొంచెం కొంచెం. 1 ml 1 ml పెంచుతాను. బాయ్. మా 10 ml కానీ మిగతా పప్పీస్ కానీ ఎలా ఉన్నాయో కొంచెం కామెంట్లో చెప్పండి.